తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలపై cmrevanth reddy కీలక సమీక్ష నిర్వహించారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, సీతక్క, జూపల్లి కృష్ణారావు, కొండా సురేఖ ఈ సమావేశంలో పాల్గొన్నారు. స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లడమే ఉత్తమమని సీఎం రేవంత్ రెడ్డికి మంత్రులు సూచించినట్లు తెలుస్తోంది. తుది నిర్ణయాన్ని సీఎంకే వదిలేసినట్లు తెలుస్తోంది. బీసీ రిజర్వేషన్లను 42% పెంచేలా వెంటనే జీవో జారీ చేసే దిశగా కసరత్తు చేయాలని నిర్ణయించారు. 3-4 రోజుల్లో మరోసారి సీఎం మంత్రులు సమావేశమై ఎన్నికలపై తుది నిర్ణయం తీసుకోనున్నారు. సెప్టెంబర్ నెలాఖరులోగా స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని హైకోర్టు గతంలో ఆదేశాలిచ్చింది. బీసీ రిజర్వేషన్ల బిల్లులను గవర్నర్కు పంపినా ఇంతవరకు ఆమోదం పొందలేదు. గతంలో పంపిన బిల్లులపై కేంద్రం నుంచి కూడా స్పందన లేదు. బిల్లుల ఆమోదానికి భాజపా రాజకీయ కారణాలతో సహకరించదని, ఎన్నికలను వాయిదా వేయడం వల్ల ఉపయోగం ఉండదని కొందరు మంత్రులు చెప్పినట్లు సమాచారం. బిల్లుల ఆమోదంతో సంబంధం లేకుండా రిజర్వేషన్ల అమలుకు రాష్ట్ర ప్రభుత్వమే జీవో జారీ చేసి ఎన్నికలకు వెళ్లేందుకు ఉన్న అవకాశాలను సైతం పరిశీలించినట్లు తెలుస్తోంది. ఒకవేళ న్యాయపరమైన అవరోధాలు ఎదురైతే పార్టీ పరంగా బీసీలకు 42% టికెట్లు ఇచ్చి ఎన్నికలకు వెళ్తే ఎలా ఉంటుందనే కోణంలోనూ చర్చించినట్లు తెలుస్తోంది. చట్ట ప్రకారం అధికారికంగా రిజర్వేషన్లను అమల్లోకి తెచ్చిన తర్వాతే ఎన్నికలకు వెళ్తే బాగుంటుందని సీఎంకు పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ చెప్పినట్లు తెలిసింది. బీసీ రిజర్వేషన్లపై తెలంగాణ శాసనసభలో ఆమోదించిన రాష్ట్రపతి, గవర్నర్ల బిల్లులను 90 రోజుల్లోగా ఆమోదించాలనే అంశంపై సుప్రీంకోర్టు తీర్పు వచ్చే వరకు వేచి చూస్తే ఎలా ఉంటుందని సీఎం అడిగారని నేతలు తెలిపారు. హైకోర్టు తీర్పు ప్రకారం ఈ నెలాఖరులోగా ఎన్నికలకు వెళ్లడమే మంచిదని మంత్రులు సూచించినట్లు తెలుస్తోంది.
తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలపై cmrevanth reddy కీలక సమీక్ష నిర్వహించారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, సీతక్క, జూపల్లి కృష్ణారావు, కొండా సురేఖ ఈ సమావేశంలో పాల్గొన్నారు. స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లడమే ఉత్తమమని సీఎం రేవంత్ రెడ్డికి మంత్రులు సూచించినట్లు తెలుస్తోంది. తుది నిర్ణయాన్ని సీఎంకే వదిలేసినట్లు తెలుస్తోంది. బీసీ రిజర్వేషన్లను 42% పెంచేలా వెంటనే జీవో జారీ చేసే దిశగా కసరత్తు చేయాలని నిర్ణయించారు. 3-4 రోజుల్లో మరోసారి సీఎం మంత్రులు సమావేశమై ఎన్నికలపై తుది నిర్ణయం తీసుకోనున్నారు. సెప్టెంబర్ నెలాఖరులోగా స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని హైకోర్టు గతంలో ఆదేశాలిచ్చింది. బీసీ రిజర్వేషన్ల బిల్లులను గవర్నర్కు పంపినా ఇంతవరకు ఆమోదం పొందలేదు. గతంలో పంపిన బిల్లులపై కేంద్రం నుంచి కూడా స్పందన లేదు. బిల్లుల ఆమోదానికి భాజపా రాజకీయ కారణాలతో సహకరించదని, ఎన్నికలను వాయిదా వేయడం వల్ల ఉపయోగం ఉండదని కొందరు మంత్రులు చెప్పినట్లు సమాచారం. బిల్లుల ఆమోదంతో సంబంధం లేకుండా రిజర్వేషన్ల అమలుకు రాష్ట్ర ప్రభుత్వమే జీవో జారీ చేసి ఎన్నికలకు వెళ్లేందుకు ఉన్న అవకాశాలను సైతం పరిశీలించినట్లు తెలుస్తోంది. ఒకవేళ న్యాయపరమైన అవరోధాలు ఎదురైతే పార్టీ పరంగా బీసీలకు 42% టికెట్లు ఇచ్చి ఎన్నికలకు వెళ్తే ఎలా ఉంటుందనే కోణంలోనూ చర్చించినట్లు తెలుస్తోంది. చట్ట ప్రకారం అధికారికంగా రిజర్వేషన్లను అమల్లోకి తెచ్చిన తర్వాతే ఎన్నికలకు వెళ్తే బాగుంటుందని సీఎంకు పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ చెప్పినట్లు తెలిసింది. బీసీ రిజర్వేషన్లపై తెలంగాణ శాసనసభలో ఆమోదించిన రాష్ట్రపతి, గవర్నర్ల బిల్లులను 90 రోజుల్లోగా ఆమోదించాలనే అంశంపై సుప్రీంకోర్టు తీర్పు వచ్చే వరకు వేచి చూస్తే ఎలా ఉంటుందని సీఎం అడిగారని నేతలు తెలిపారు. హైకోర్టు తీర్పు ప్రకారం ఈ నెలాఖరులోగా ఎన్నికలకు వెళ్లడమే మంచిదని మంత్రులు సూచించినట్లు తెలుస్తోంది.
దేశంలోని రాష్ట్రాలు తీవ్ర అప్పుల ఊబిలో కూరుకుపోతున్నాయని, గత దశాబ్ద కాలంలో వాటి రుణభారం ఏకంగా మూడింతలు పెరిగిందని controller and auditor general CAG తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. ఈ మేరకు తొలిసారి విడుదల చేసిన దశాబ్ద విశ్లేషణ నివేదికలో కీలక విషయాలను వెల్లడించింది. రాష్ట్రాల ఆర్థిక పరిస్థితిపై కాగ్ చేసిన ఈ వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారాయి. కాగ్ అధిపతి కె సంజయ్ మూర్తి రాష్ట్రాల ఆర్థిక కార్యదర్శుల సమావేశంలో ఈ నివేదికను విడుదల చేశారు. దీని ప్రకారం 2013-14 ఆర్థిక సంవత్సరంలో 28 రాష్ట్రాల మొత్తం అప్పులు 17,57,000 కోట్లుగా ఉండగా 2022-23 నాటికి అది 59,60,000 కోట్లకు చేరింది. అంటే పదేళ్లలోనే రాష్ట్రాల అప్పులు 3.3 రెట్లకు పైగా పెరిగాయని నివేదిక స్పష్టం చేసింది. దీంతో రాష్ట్రాల బడ్జెట్లో సింహభాగం వడ్డీలు, రుణాల చెల్లింపులకే సరిపోతుందని పేర్కొంది. తీసుకున్న అప్పులను ఆస్తుల కల్పనకు, పెట్టుబడులకు కాకుండా రోజువారీ రెవెన్యూ ఖర్చులకు, లోటును పూడ్చుకోవడానికి వాడుతున్నాయని కాగ్ తప్పుపట్టింది. ఆర్థిక నిర్వహణలో పాటించాల్సిన గోల్డెన్ రూల్ ను ప్రభుత్వాలు ఉల్లంఘిస్తున్నాయని తెలిపింది. ఆంధ్రప్రదేశ్, పంజాబ్, పశ్చిమ బెంగాల్, కేరళ, తమిళనాడు సహా 11 రాష్ట్రాలు ఈ విధంగా రుణాలను పక్కదారి పట్టిస్తున్నాయని పేర్కొంది. ఏపీలో నికర రుణాల్లో కేవలం 26% మూలధన వ్యయానికి వెచ్చిస్తున్నట్లు నివేదికలో వెల్లడైంది. రాష్ట్రాల స్థూల ఉత్పత్తితో పోలిస్తే అప్పుల నిష్పత్తి కూడా ఆందోళనకరంగా పెరుగుతోందని కాగ్ తెలిపింది. 2023 ఆర్థిక సంవత్సరం ముగిసే నాటికి పంజాబ్ అత్యధికంగా 40.35% రుణ నిష్పత్తితో అగ్రస్థానంలో ఉంది. ఆ తర్వాతి స్థానాల్లో నాగాలాండ్, పశ్చిమ బెంగాల్ ఉన్నాయి. మరోవైపు ఒడిశా, మహారాష్ట్ర, గుజరాత్ రాష్ట్రాలు మెరుగైన ఆర్థిక క్రమశిక్షణతో తక్కువ రుణ నిష్పత్తిని నమోదు చేశాయి. కాగ్ నివేదికపై కాంగ్రెస్ పార్టీ స్పందించింది. కేంద్ర ప్రభుత్వం నిర్బంధ సమాఖ్య వాదంతో రాష్ట్రాల ఆర్థిక స్వేచ్ఛను హరిస్తోందని ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి రణ్దీప్ సూర్జేవాలా ఆరోపించారు. రాష్ట్రాలను మున్సిపాలిటీల స్థాయికి కేంద్రం దిగజార్చుతోందని విమర్శించారు. జీఎస్టీ, సెస్, ఏకపక్ష సుంకాలతో రాష్ట్రాల ఆదాయానికి గండి కొడుతున్నారని, దీనివల్లే అవి అప్పుల పాలవుతున్నాయని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా రిపోర్టర్ సైదులు అందిస్తారు. సైదులు, చెప్పండి.
రాష్ట్రాలు తీవ్ర అప్పుల ఊబిలో కూరుకుపోతున్నాయని, గత దశాబ్ద కాలంలో వాటి రుణభారం ఏకంగా మూడింతలు పెరిగిందని కాగు తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. ఈ మేరకు తొలిసారి విడుదల చేసిన దశాబ్ద విశ్లేషణ నివేదికలో కీలక విషయాలను వెల్లడించింది. రాష్ట్రాల ఆర్థిక పరిస్థితిపై కాగు చేసిన ఈ వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారాయి. ఎందుకంటే కొన్ని రాష్ట్రాలు చేసినటువంటి అప్పులకు వడ్డీలు కట్టడమే సరిపోతుందని చెప్పేసి కూడా తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది కాగు. దాదాపుగా 11 రాష్ట్రాలు పూర్తిగా అప్పుల ఊబిలో కూరుకుపోయాయని చెప్పేసి, వాళ్ళు చేస్తున్నటువంటి అప్పులు రోజు రోజుకు పెరిగిపోతున్నాయని చెప్పేసి, గత దశాబ్ద కాలంలో చూస్తే ఆ యొక్క అప్పులు డబులింతలు అవుతున్నాయని చెప్పేసి తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది కాగు. దానిలో భాగంగా ఇప్పటికైనా సరే రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని అభివృద్ధి కార్యక్రమాలు, అదేవిధంగా సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉంటుంది అంచనా వేసుకున్న తర్వాత అప్పులు తెచ్చుకోవాలని చెప్పేసి కూడా సూచన చేసింది. సో ఏదేమైనా రాష్ట్రాలు చేస్తున్నటువంటి అప్పుల పట్ల మాత్రం కాగు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి మాత్రం మనకి ఆందోళన కలిగిస్తున్నటువంటి అంశమే కావచ్చు. కాకపోతే కాగ్ అధిపతి సంజయ్ మూర్తి రాష్ట్రాల ఆర్థిక కార్యదర్శుల సమావేశంలో ఈ నివేదికను విడుదల చేస్తూ కూడా చాలా కీలక విషయాలను వెల్లడించారు. 2013-14 ఆర్థిక సంవత్సరంలో 28 రాష్ట్రాల మొత్తం అప్పులు 17,57,000 కోట్లు ఉండగా 2022-2023 నాటికి అది 59,60,000 కోట్లకు చేరిందని చెప్పేసి ఆయన తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. పదేళ్లలోనే రాష్ట్రాల అప్పులు దాదాపుగా 3.3 రేట్లకు పైగా పెరిగాయని చెప్పేసి కూడా ఆ నివేదికలో స్పష్టం చేయడం జరిగింది. దీంతో రాష్ట్రాల బడ్జెట్ లో సింహభాగం వడ్డీలు, రుణాలు చెల్లింపులకే సరిపోతుందని చెప్పేసి కూడా ఆయన ఆందోళన వ్యక్తం చేశారు.
Right Saidulu, thank you. Shri Sathya Sai జిల్లా మడకశిర నియోజకవర్గంలోని గుడిబండ మండల కేంద్రంలో వారానికి వందలాది పశువులను కంటైనర్లలో కబేలాలకు తరలిస్తున్న అధికారులు మాత్రం చోద్యం చూస్తున్నారు. పశువుల సంతలో పశువులను రైతు నుండి రైతు మాత్రమే కొనాల్సి ఉండగా యాక్షన్లో పాట పాడిన దళారులు వందలాది పశువులను తక్కువ ధరకే కొనుగోలు చేసి కలేబరాలకు తరలిస్తున్నారు. ఇలా కంటైనర్లలో పశువులను తరలిస్తున్నా అధికారులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తున్నారు.
2025 వార్షిక సంవత్సరానికి కూడా అధికారులు బహిరంగ వేలం నిర్వహించారు. ఈ ఏడాది వేలంలో సీసీగిరికి చెందిన మంజునాథ్ అనే వ్యక్తి 35,03,000కు వేలం పాటను దక్కించుకున్నారు. వేలమైన అనంతరం కేవలం డిపాజిట్ గా 6 లక్షల రూపాయలు మాత్రమే చెల్లించి ఆగస్టు దాటినా మిగతా మొత్తం చెల్లించకుండా దర్జాగా దందా కొనసాగించారు. వేల నిబంధన ప్రకారం పాట పాడిన మొత్తాన్ని 15 రోజుల్లోగా చెల్లించాల్సి ఉంటుంది. పాట పాడిన మొత్తాన్ని చెల్లించకుండా రైతు దగ్గర నుంచి ప్రతి వారం సుంకాలు వసూలు చేస్తూనే ఉన్నారు. డబ్బులు చెల్లించలేని పక్షంలో వేలంపాట దక్కించుకున్న వారిని సంతలో సుంకాలు వసూలు చేయడం ఆపడం కానీ లేదా సదరు వ్యక్తి కాంట్రాక్టును రద్దు చేయడం కానీ చేయాలి. కానీ పంచాయతీ అధికారులు కేవలం నోటీసులు పంపించి చేతులు దులుపుకున్నారు.
ఆర్థిక సంవత్సరానికి 35,03,000 రూపాయలకు వేలము నిర్ణయించడమైనది. ఏప్రిల్ 1 నుంచి మార్చి 31 తేదీ వరకు ఇది గడువు ఉంటుంది. ఇది పీరియడ్. చిన్న సోళగిరి అనే అతను వేలం దక్కించుకున్నాడు. 35,03,000 రూపాయలు. ఇప్పటి వరకు 11 లక్షలు కట్టినాడు. యాక్చువల్ గా 15 డేస్ లోపల చెల్లించాలా, కాకపోతే గ్రామ పంచాయతీ బాడీ నిర్ణయం మేరకు వాయిదా పద్ధతులు కూడా ఇవ్వచ్చు. నాలుగు వాయిదాలకు ఇవ్వచ్చు. 11 లక్షలు చెల్లించాలి. 35,03,000. ఇప్పుడు బ్యాలెన్స్ ఇంకా 24,03,000 రూపాయలు చెల్లించాలి. నేను నోటీసులు కూడా పెట్టడం జరిగింది. నోటీసులు ఇస్తే మొన్న 5 లక్షలు అనేది చెల్లించిన లాస్ట్ మంత్.
మరి 3 months duration అని మీరు చెప్తున్నారు. మరి 3 నెలలు మీరు ఎందుకు యాక్షన్ తీసుకోలేదు?
అందుకే నోటీసులు ఇచ్చినాను. ఇవన్నీ నోటీసులు చెల్లించి నోటీసులు ఇవ్వడం జరిగింది.
నోటీసులు ఇచ్చినారు సార్. ఓకే ఓకే, అదే సార్, ప్రైవేట్ వ్యక్తులు మళ్ళీ చేయొచ్చు అంటారా?
అదే యాక్షన్. మేము యాక్షన్ తీసుకోవడం
మార్చు, ఏప్రిల్, మే నెలలో కట్టలేదంటే మీరు నోటీస్ ఇవ్వాలని మీరు నోటీస్ ఇచ్చినారు. ఆ నోటీస్కి మళ్ళీ 3 నెలలకే స్పందించినారు. 6 నెలలకి మళ్ళీ డ్యూరేషన్ 6 నెలలకి ఎందుకు పెరిగింది సార్? అది 3 నెలల్లో మీరు నోటీసులు ఇచ్చినారు, మళ్ళీ 3 months వాళ్ళు కట్టుకున్నప్పుడు ఒక పై అధికారిగా మీరు యాక్షన్ తీసుకోవాలి కదా సార్.
తీసుకునే దానికేనన్నా ఇప్పుడు నేను నోటీసులు పెట్టినాను.
అవును, నోటీసులు ఇచ్చినారు సార్, కరెక్ట్.
నోటీసులు ఎవరి మంత్ నోటీసులు ఇవ్వడం జరిగింది.
మీరు ఆపాలి కదా సార్, అంత ఆపాలి కదా మీరు. అంటే ప్రైవేట్ వ్యక్తులు ఎవరైనా సరే సంత నడుపుకోవచ్చు అంటారా?
అనుకోకూడదు.
6 నెలల తర్వాత గత ఆగస్టులో మరో 5 లక్షలు మాత్రమే చెల్లించినట్లు అధికారులు చెబుతున్నారు. ఇలా చర్యలు తీసుకోవాల్సిన అధికారులే ముడుపులకు బానిసై ఈ దందాకు సహకరించారని చెప్పవచ్చు. ఇప్పటికైనా అధికారులు స్పందించి కబేళాలకు తరలిస్తున్న వాహనాలను సీజ్ చేసి పాట పాడిన డబ్బును చెల్లించేంత వరకు సిసిగిరి మంజునాథ్ అనే వ్యక్తిపై చర్యలు తీసుకోవాలని పలువురు కోరుతున్నారు.
తెలంగాణ ఆత్మగౌరవ పతాక సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక మన బతుకమ్మ పండుగ అని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత ట్వీట్ చేశారు. తీరొక్క పూలతో బతుకమ్మను పేర్చి ఇంటిల్లిపాది సంబరంగా జరుపుకునే ప్రకృతి పండుగ బతుకమ్మ అని ఆమె కొనియాడారు. 9 రోజుల బతుకమ్మ పండుగలో తొలి రోజు జరుపుకునే ఎంగిలిపూల బతుకమ్మ సందర్భంగా ఆడబిడ్డలందరికీ శుభాకాంక్షలు తెలిపారు. తెలంగాణ ఆత్మగౌరవ పతాక సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక మన బతుకమ్మ పండుగ అని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత ట్వీట్ చేశారు. తీరొక్క పూలతో బతుకమ్మను పేర్చి ఇంటిల్లిపాది సంబరంగా జరుపుకునే ప్రకృతి పండుగ బతుకమ్మ అని ఆమె కొనియాడారు. 9 రోజుల బతుకమ్మ పండుగలో తొలి రోజు జరుపుకునే ఎంగిలి పూల బతుకమ్మ సందర్భంగా ఆడబిడ్డలందరికీ ఆమె శుభాకాంక్షలు తెలిపారు. సింగరేణి కార్మికులకు లాభాల్లో వాటా చెల్లింపులకు అటు ప్రభుత్వం నుండి ఇటు సింగరేణి యాజమాన్యం నుండి ఇప్పటి వరకు ఎలాంటి ప్రకటన వెలువడలేదు. 2024-25 ఆర్థిక సంవత్సరానికి కార్మికులకు అందించాల్సిన లాభాల వాటాకు సంబంధించి సింగరేణి యాజమాన్యం ఇప్పటి వరకు స్పందించలేదు. సంవత్సరం పాటు సాధించిన లాభాల్లో కార్మికులకు ఇవ్వాల్సిన వాటాకు సంబంధించి ప్రకటన చేయడంలో సింగరేణి యాజమాన్యం అనుసరిస్తున్న జాప్యంపై వ్యతిరేకత వ్యక్తమవుతోంది. మరోవైపు ఈసారి లాభాల్లో 35% వాటా ఇవ్వాలని కార్మిక సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.
సింగరేణి వ్యాప్తంగా 11 డివిజన్లో సుమారుగా 41,000 మంది కార్మికులు పనిచేస్తున్నారు. వేలాది మంది కార్మికులకు సంబంధించిన లాభాల వాటా ప్రకటనలో నిర్లక్ష్యం మాత్రం జరుగుతోంది. సింగరేణి బొగ్గు పరిశ్రమకు వచ్చిన నికర లాభం ఎంత, కార్మికులకు ఎంత వాటా చెల్లించబోతోంది అనేది కార్మికులకు అంతు చిక్కడం లేదు. గత ఏడాది 33% లాభాల వాటాను చెల్లిస్తే ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ఎంత శాతం పెంచుతూ చెల్లిస్తోంది? 35% చెల్లిస్తారా లేదా అనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. కనీసం దసరా పండుగకు ముందైనా లాభాల్లో వాటా చెల్లింపులు జరిగేనా అనే ఆందోళన వ్యక్తమవుతోంది. కోల్ ఇండియాలో బొగ్గు ఉత్పత్తి ఆధారిత మొత్తం పర్ఫార్మెన్స్ రిలేటెడ్ పేను దసరా పండుగను ముందుగానే చెల్లిస్తోంది. సింగరేణి కంపెనీ మాత్రం మార్చిలో చెల్లించాల్సింది. అయితే 6 నెలలు అవుతున్నా ఇప్పటి వరకు లాభాల వాటాకు సంబంధించి ప్రకటన వెల్లడి కాకపోవడంపై కార్మిక వర్గంలో ఆందోళన వ్యక్తమవుతోంది. 1998 సంవత్సరం నుండి సింగరేణి బొగ్గు పరిశ్రమలో లాభాల వాటా చెల్లింపులు జరుగుతున్నాయి. మొదటిసారిగా లాభాల్లో కార్మికులకు 10% పంపిణీ జరిగింది. 2019-20 ఆర్థిక సంవత్సరంలో 28% లాభాల వాటా 993 కోట్లను పంపిణీ చేసింది. అలాగే 2020-21లో 29%తో 273 కోట్లు, 2021-22లో 30%తో 1227 కోట్లు, 2022-23లో 32%తో 2222 కోట్లు, 2023-24 సంవత్సరంలో 33%తో 2412 కోట్లను లాభాల వాటా కింద పంపిణీ చేశారు. 2023-24 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి లాభాల వాటాను 33%గా చెల్లింపులు చేశారు. అయితే ఈ ఆర్థిక సంవత్సరంలో 35% లాభాల వాటాను ఖచ్చితంగా చెల్లించాలని కార్మిక సంఘాలు ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాయి.
అయితే ఈ సంవత్సరం కూడా దసరా ముందు లాభాల్లో వాటా ఇవ్వటానికి సిఎన్ఎండి గారు ప్రకటించాడు. కానీ ఎంత లాభం వచ్చిందో ఇంతవరకు చెప్పడం లేదు. సింగరేణిలో బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మీటింగ్ అయింది, లాభాలు లెక్క తీశారు. ఎందుకు అఫీషియల్గా లాభం ఎంత వచ్చిందో ప్రకటించడం లేదు? దీని వెనుక ఏం కుట్ర ఉన్నదని మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ ప్రభుత్వము యాజమాన్యం కలిసి కుట్ర చేసి సింగరేణి డబ్బంతా కూడా దోచుకుంటా ఉన్నారు.
ప్రతి సంవత్సరం సింగరేణిలో ఏప్రిల్ 1 నుండి మార్చి నెలాఖరు వరకు ఉత్పత్తి సంవత్సరంగా పరిగణిస్తారు. బొగ్గు పరిశ్రమ యాజమాన్యం ముందుగా లాభాలను వెల్లడిస్తోంది. ఆ తర్వాత పరిశ్రమలో పనిచేసే కార్మికులకు చెల్లించాల్సిన లాభాల వాటాను తెలంగాణ ప్రభుత్వం నిర్ణయిస్తూ ప్రకటన చేయడం ఆనవాయితీగా వస్తోంది. లాభాల్లో వాటాను కార్మికులకు చెల్లిస్తున్నప్పటి నుండి దాదాపుగా జూన్, జూలై మాసంలో చెల్లింపులు జరిగేది. ఇక రాష్ట్ర విభజన తర్వాత తెలంగాణ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి సింగరేణి లాభాల్లో వాటాను కార్మికులకు చెల్లించే విషయంలో దసరా పండుగ దాకా కొనసాగిస్తున్నట్లు తెలుస్తోంది. అయితే అక్టోబర్ 2న దసరా పండుగ ఉన్నప్పటికీ ఇప్పటి వరకు సింగరేణి సంస్థ లాభాల వాటా పంపిణీ చేసే ఊసే ఎత్తకపోవడంపై కార్మికుల్లో ఆందోళన నెలకొంది. లాభాల వాటాను యాజమాన్యం ఎప్పటికప్పుడు ప్రకటిస్తుందా అని వేలాది మంది కార్మిక కుటుంబాలు ఎదురు చూస్తున్నాయి. సదరు లాభాల వాటాకు సంబంధించిన ప్రకటన వెల్లడించడంలో సింగరేణి యాజమాన్యం ఎందుకు జాప్యం చేస్తుందో అర్థం కావడం లేదనే వాదనలు వినిపిస్తున్నాయి.
మార్చి 31 నాటికి ముగిసినటువంటి వార్షిక సంవత్సరాన్ని వెంటనే లెక్కలు చేసి లాభం ఎంత, నష్టం ఎంత, అమ్మకం ఎంత, జరిగిన వ్యాపారం ఎంత, తద్వారా కార్మికులకు వచ్చే లాభం, ఈ సంస్థ సాధించిన లాభాన్ని వెంటనే ప్రకటించాల్సింది ఉండే. అది చేయకుండా కాలయాపన చేసి 10,000 మంది మిగిలిపోతారు, లేదా ఈ సంస్థకు మనుగడే ప్రశ్నార్థకంగా మిగిలిపోతుందని ఒక భయభ్రాంతులకు గురి చేసేటువంటి ప్రకటనలు ఇవ్వడం అంటే ఈ లాభాల వాటాని ఎగగొట్టే ప్రయత్నం జరుగుతూ ఉన్నదని కార్మికులు అనుమానపడతా ఉన్నారు. అందుకనే తక్షణమే సింగరేణి యాజమాన్యం గత సంవత్సరం ఇచ్చినటువంటి లాభాలు ఎంతో ప్రకటించాలి.
వెంటనే సింగరేణి సంస్థ ప్రభుత్వం అడ్వాన్స్ చెల్లించే తేదీని ప్రకటించాలని కార్మిక సంఘాలు ఆందోళన కార్యక్రమాలు చేస్తున్నాయి. ఇక మరోవైపు సింగరేణి బొగ్గు పరిశ్రమ స్ట్రక్చర్ కమిటీ సమావేశంలో లాభాల్లో వాటా చెల్లింపుల తేదీ ప్రకటిస్తారని అందరూ భావించారు. అయితే హైదరాబాద్ లో సింగరేణి గుర్తింపు సంఘమైన Singareni collieries workers union AITUC ప్రతినిధులతో జరగాల్సిన స్ట్రక్చర్ కమిటీ సమావేశాన్ని గుర్తింపు సంఘం నేతలు బహిష్కరించారు. దీంతో లాభాల్లో వాటా చెల్లింపులు ఇప్పట్లో జరుగుతాయా లేదా అనే చర్చ కార్మికుల్లో జరుగుతోంది. లాభాల వాటా చెల్లింపులపై కార్మిక కుటుంబాలు ఎదురుచూస్తున్నాయి. ఇక మరోవైపు దసరాకు అడ్వాన్స్ గా చెల్లించే తేదీని కూడా ఇంకా సింగరేణి యాజమాన్యం ప్రకటించలేదని కార్మికులు ఆరోపిస్తున్నారు.
ఇప్పటికీ ఆర్థిక సంవత్సరం ముగిసి 6 నెలలు అయినప్పటికీ కూడా వేటిపైన ఎలాంటి ప్రభుత్వం వైపు నుంచి కానీ సింగరేణి యాజమాన్యం వైపు నుంచి కానీ ఎలాంటి ప్రకటన లేదు. దానికి పైతోడుగా మూలిగ నక్కపై తాటిపండ వడ్డు చండంగా మొన్నటికి మొన్న అధికారులు ఉన్నటువంటి యాజమాన్యం కానీ అధికార వర్గం మొన్న ఒక ప్రెస్ మీట్ పెట్టి సింగరేణి భవిష్యత్తు అంధకారం అవుతా ఉందని చెప్పేసి ఈరోజు ఉన్నటువంటి సింగరేణిలో ఉన్నటువంటి 40,000 మందిని అందరినీ కూడా త్రిశంకు స్వర్గంలో నిలబెట్టినటువంటి పరిస్థితి ఈరోజు ఏర్పడ్డది.
సింగరేణి యాజమాన్యం లాభాలను వెల్లడించిన కొన్ని రోజుల వ్యవధిలోనే అందులోంచి కార్మికులకు చెల్లించాల్సిన వాటాను సీఎం నిర్ణయించడం ఏళ్ల నుండి ఆనవాయితీగా వస్తోంది. లాభాలు ప్రకటించిన తర్వాత వాటాను పొందేందుకు ఉద్యోగులకు మరో నెల రోజుల సమయం పడుతోంది. ఏటా 5-6 నెలల తర్వాతే తమకు వాటా సొమ్ము జమవుతోందని కార్మికులు తమ ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు. ఈసారైనా తమకు రావాల్సిన వాటాను త్వరగా చెల్లించాలని విజ్ఞప్తి చేస్తున్నారు. కనీసం 35% తగ్గకుండా లాభాల్లో వాటాను న్యాయంగా ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు.
నెల్లూరు మాజీ ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ప్రధాన అనుచరుడు వీరి చలపతిరావును పోలీసులు అరెస్ట్ చేశారు. ప్రసన్న నివాసం నుంచి వెళ్తున్న క్రమంలో దారి మధ్యలో ఆపి అదుపులోకి తీసుకున్నారు. అయితే ఏ కేసులో అరెస్టు చేశారన్నది పోలీసులు గోప్యంగా ఉంచారు. చలపతిరావును నెల్లూరు రూరల్ డీఎస్పీ కార్యాలయానికి తరలించారు. దీంతో డీఎస్పీ కార్యాలయం వద్దకు వైసీపీ నేతలు భారీగా చేరుకున్నారు. అక్రమ అరెస్ట్ అంటూ మాజీ ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి తీవ్ర స్థాయిలో మండిపడ్డారు.